Welcome students, welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. తెలిసినటువంటి మంచి టెక్స్ట్స్ అంటే ఇతిహాసాలు. ఆ ఇతిహాసాల్లో ఒకటవది రామచరితమానస్. రామచరిత మానస్. రెండవది పంచతంత్ర. రెండవది పంచతంత్ర. మూడవది సహృదయలోకలోచన. ఇది కశ్మీరీకి సంబంధించినటువంటిది. సహృదయ లోకలోచన. ఈ మూడు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. రామచరిత మానస్, పంచతంత్ర, సహృదయలోక లోచన అనేటువంటి ఈ మూడు గ్రంథాలని మే నెల 2024లో, చాలా కీలకమైనటువంటి అంశాలు ఇవి, గుర్తుపెట్టుకోండి. 2024 మే నెలలో ఆసియా పసిఫిక్ రీజనల్ రిజిస్టర్, దీనికి సంబంధించి ఒక సంస్థ ప్రత్యేకంగా పనిచేస్తుంది, UNESCO అనేటువంటి ఒక సంస్థ, United Nations Educational Scientific and Cultural Organization. ఈ యునెస్కో ప్యారిస్లో తన ప్రధాన కార్యాలయాన్ని కలిగి ఉంది. ఈ UNESCO Memory of the World Asia Pacific Regional రిజిస్టర్లో భారతదేశం నుంచి ఈ మూడు గ్రంథాలకి చోటివ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. రామచరితమానస్, పంచతంత్ర, సహృదయలోకలోచన అనే ఈ మూడు గ్రంథాలకి UNESCO Memory of World's memory of the world Asia Pacific Regional Register, regional రిజిస్టర్లో ఈ మూడు గ్రంథాలకి చోటు ఇవ్వడం జరిగింది. UMWAPRR, UNESCO memory of, చాలా కీలకమైనటువంటి అంశం ఇది. వరల్డ్ ఏసియా పసిఫిక్ రీజనల్ రిజిస్టర్లో ఈ మూడు గ్రంథాలకి చోటు ఇవ్వడం జరిగింది. ఇది భారతదేశానికి గర్వకారణం. భారతదేశం యొక్క గొప్ప సాహిత్యం యొక్క వారసత్వము మరియు సాంస్కృతిక వారసత్వం యొక్క ధృవీకరణగా ఈ గుర్తింపుని భావించడం జరుగుతుంది. అయితే ఈ మూడు గ్రంథాలని యునెస్కో తన వరల్డ్ ఏసియా పసిఫిక్ రీజనల్ రిజిస్టర్లో, మెమరీ ఆఫ్ ఏసియా పసిఫిక్ రీజనల్ రిజిస్టర్లో చోటివ్వడానికి కీలక పాత్ర పోషించినటువంటి సంస్థ ఏమిటి అనేది మనం ఇక్కడ చాలా కీలకంగా తెలుసుకోవాలి. ఆ సంస్థ ఇందిరాగాంధీ నేషనల్, చాలా చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి, Indira Gandhi National Centre for the Arts. ఈ మూడింటికి ఈ రిజిస్టర్లో చోటు దక్కడానికి గల కీలక పాత్ర పోషించినటువంటి Indira Gandhi National Centre for the Arts, Centre for the Arts అనేటువంటి సంస్థ కీలక పాత్ర పోషించింది. Indira Gandhi National Centre for the Art, IGNCA మామూలు పాత్ర కాదు, చాలా అద్భుతమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. అయితే ఈ పోషించినటువంటి పాత్రలో భాగంగా ఆసియా పసిఫిక్కు సంబంధించి UNESCO memory of the world committee, memory of the world committee for Asia and the Pacific యొక్క 10వ సమావేశము, memory of the world committee of Asia Pacific, MOWCAP, మావ్ cap, ఈ memory of world committee of Asia Pacific సంబంధించిన 10వ సమావేశము, 10వ సమావేశము చాలా ముఖ్యమైనటువంటి అంశం. మంగోలియాలోని ఉలాన్ బటర్లో జరిగింది.
మంగోలియాలోని ఉలాన్ బటర్ లో జరిగింది ఈ 10వ సమావేశం. మంగోలియాని ఉలాన్ బటర్లో మే 7, 8 తేదీలలో 2 రోజుల పాటు ఈ సమావేశం జరిగితే 38 మంది ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యి ఎవరి ప్రతిపాదనల్ని వారు పంపిస్తే భారత్కి సంబంధించినటువంటి ఈ 3 టెక్స్ట్స్ కూడా ఎంపిక అవ్వడం ఒక అద్భుతమైనటువంటి విషయంగా పరిగణిస్తారు. అయితే ఈ మీటింగ్లో భారత్కు చెందిన 3 టెక్స్ట్తో పాటుగా, 3 గ్రంథాలతో పాటుగా మొత్తంగా 20 వివిధ దేశాలకు చెందినటువంటి గ్రంథాలని తన లిస్టులో, రిజిస్టర్లో యాడ్ చేయడం జరిగింది. అయితే భారతదేశానికి చెందినటువంటి గ్రంథాలు ఈ World UNESCO Memory of the Asia Pacific Regional రిజిస్టర్లో చోటు దక్కించుకోవడం భారతదేశానికి ఇదే మొదటిసారి. It was the first time. ఇది చాలా కీలకం. తొలిసారి ఈ జాబితాలో భారత్ చోటు దక్కించుకోవడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి అంశమే, రామచరిత మానస్ని గోస్వామి తులసీదాస్ గారు రాయగా, పంచతంత్రాన్ని పండిట్ విష్ణు శర్మ రాస్తే, సహృదయలోకలోచన అని కాశ్మీరీ పండితుడైనటువంటి ఆచార్య ఆనందవర్ధను రాయడం జరిగింది. ఆనందవర్ధన్. కాబట్టి ఇక నుంచి ఇవి యునెస్కో జాబితాలో ఉన్నట్లుగా మనం అద్భుతంగా గుర్తుపెట్టుకోవచ్చు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన, చాలా కీలకమైనటువంటి అంశం. ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియో నుంచి ఆ 3 గ్రంథాలకి సంబంధించిన జాబితాని అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే.